ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చెప్పండి హరిగారు, ఇక్కడ ఇప్పుడు ఎక్కడ దర్శనంలో ఉన్నాం మనం?
మనం ఇప్పుడు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనంలో ఉన్నాం.
ఇప్పుడే దర్శనం చేసుకున్నామండి, బాగా జరిగింది దర్శనము.
ఒరిస్సా ట్రిప్లో భాగంగా ఈ ద్వారకా తిరుమల కూడా
మాకు అనుకోకుండా గురువు గారు మాకు కల్పించారు ఈ భాగ్యాన్ని.
ఎక్కడున్నాం?
ఇప్పుడే ద్వారకా తిరుమలలో ఇప్పుడే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. చాలా చక్కగా దర్శనం
కనులారా స్వామిని చూసాము,
మనసారా వేడుకున్నాము.
ద్వారకా తిరుమల దర్శనం చేసుకొని బయలుదేరాము.
ద్వారకా తిరుమల వెంకటేశ్వర దర్శనం మంచిగా.
ద్వారకా తిరుమల దర్శనం చాలా మంచిగా అయింది, మా గురువు గారి పుణ్యం అంటే.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నారు లక్ష్మారెడ్డి గారు? నెక్స్ట్ చెప్తలే.
Madhu guruji దయ వల్ల నాకు మా అమ్మకు ద్వారకా తిరుమల దర్శనం చాలా బాగా అయింది. నెక్స్ట్ విజయవాడ దర్శనం.